హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం TET paper one eleventh January two thousand twenty six shift two వాళ్ళకి చాలా లక్కీ పర్సన్స్, ఎందుకంటే ఫోర్ మార్క్స్ యాడ్ అవుతున్నాయి. అవేంటో చూద్దాం. objections అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం. First question is thirty eighth question thirty eighth question. ఇంకొకటి ఫిఫ్టీ వన్ క్వశ్చన్ కూడా ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ కూడా ఉంది. ఫిఫ్టీ క్వశ్చన్ చూద్దాం. వందనాలు వందనాలు అభినందన చందనాలు ఇవే అనే గేయ రచన రచయిత ఎవరు? ఇది ఆన్సర్ is Sesham Lakshminarayanacharya. కానీ దాశరథి కృష్ణమాచార్యులు అని ఇచ్చారు కాబట్టి ఇది wrong answer. Answer is Sesham Lakshminarayanacharya. ఇది ఒక మార్క్ యాడ్ అవుతుంది మీ అందరికీ, ఖచ్చితంగా యాడ్ అవుతుంది. ఇది పెట్టు గుర్తుంచుకోండి. క్వశ్చన్ ఫిఫ్టీ క్వశ్చన్ objections అయితే ఖచ్చితంగా ఇవ్వండి. నెక్స్ట్ కింద చూడండి, పల్లె దుర్గయ్య రాసిన ఖండకావ్యం ఏది? ఇక్కడ కూడా మీకు మార్క్స్ యాడ్ అయితే అతను రెండు రాసి పాలవెల్లి గంగిరెద్దు, టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఏది ఒకటి పెట్టినా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పల్లె దుర్గయ్య రాసిన ఖండకావ్యం పాలవెల్లి అండ్ గంగిరెద్దు రెండు, ఈ రెండిట్లో ఏదో ఒకటి పెట్టినా మీకు కూడా ఆన్సర్ వస్తుంది. Next question thirty eighth question. అనుజుడు అంటే తమ్ముడు. ఇక్కడ చూడండి పారాగ్రాఫ్లో, ఇక్కడ ఒకసారి చూడండి ఈ పారాగ్రాఫ్లో ఏమిచ్చారంటే, జాతీయం అనే పదము పదబంధం కానీ వాటికున్న సొంత అర్థం కాకుండా మరొక విశేష అర్థాన్ని చెప్తే దాన్ని జాతీయం అని అంటాము. అంటే పదబంధం కానీ వాటికున్న సొంత అర్థం కాకుండా మరో విషయాన్ని చెప్తే దాన్ని జాతీయం అని అంటారు అని ఇచ్చారు కదా ఇక్కడే. ఒకసారి ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూడండి. సొంత అర్థం కాకుండా మరొక విషయాన్ని అర్థాన్ని ఇచ్చేది, సొంత అర్థం కాకుండా మరొక విషయ విశేష అర్థాన్ని ఇచ్చేది ఏంటిది? జాతీయం. ఇప్పుడే చూసినా కదా, ఇక్కడ ఏమని ఇచ్చారు? సామెత అని ఇచ్చారు. కాబట్టి త్రీ మార్క్స్ యాడ్ అవుతాయి. ఒకటేమో గంగిరెద్దు దగ్గర, గంగిరెద్దు పాలవెల్లి పల్లె దుర్గయ్య అదొకటి. నెక్స్ట్ ఇంతకుముందు ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అది మళ్ళీ సొంత, ఇది జాతీయం. త్రీ క్వశ్చన్స్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఇది మీరు ఇట్లా ఒకసారి కావాలంటే ఇక్కడ ఒక పారాగ్రాఫ్ చదివి అర్థం చేసుకోండి. సా సామ్యత అంటే పోలిక అని అర్థం. సామ్యత సామ్యత నుండి వచ్చిందే సామెత. అట్లే తెలుగు భాషకు తెలుగు భాషకు సౌందర్యాన్ని కలిగించే మరో అంశం జాతీయం. ఒక పదము కానీ పదబంధం కానీ వాటికున్న సొంత అర్థం కాకుండా మరొక విషయ అర్థాన్ని ఇస్తే దాన్ని జాతీయం అంటారు. అదే క్వశ్చన్ ఇక్కడ ఇచ్చారు. సొంత అర్థం కాకుండా మరొక అర్థాన్ని ఇచ్చేది ద జాతీయం. ఆన్సర్ సామెత ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా objections పెట్టుకోండి. Question number thirty eight.
థర్టీ ఎయిత్ ఏంటిది? Afternoon shift, eleventh January afternoon shift. ఇంకొక క్వశ్చన్ ఏంటిది? వందనాలు వందనాలు అభినందన చందనాలు లేకాడ దాశరథి లక్ష్మి దాశరథి కృష్ణమాచార్య అని ఉంది, కానీ దాని ఆన్సర్ శేషం లక్ష్మీనారాయణాచార్య. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్, నైన్టీన్త్ క్వశ్చన్ చూద్దాం. నైన్టీన్త్ క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్ ఇదే. శృతి తల్లిదండ్రులు కొడుకు కావాలని కోరుకునే సమయంలో ఆమె నాలుగవ కుమార్తెగా జన్మించడం వల్ల, ఆమె కోరుకొని బిడ్డ అవ్వడం వల్ల తల్లిదండ్రులు మరియు ఇతర కుటుంబ సభ్యుల అవమానీయ ప్రవర్తనకు గురైంది. పెద్దయ్యాక శృతికి చిన్ననాటి సంఘటనలు చాలా గుర్తులేవు. ఇది ఈ రకమైన విస్మృతి. విస్మృతి అంటేనే దమనం కదా, కాబట్టి దమనం అంటే కావాలని మర్చిపోవడం, కానీ తనకు గుర్తులేవు. ఈ రకమైన స్మృతిని దమనం అంటారని ఉంది. క్షయమారు దమనం, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్. ఇది నాకు కొంచెం డౌట్ ఉంది. త్రీ మార్క్స్ అయితే ఖచ్చితంగా యాడ్ అవుతాయి. అవి క్వశ్చన్ నెంబర్స్ అయితే thirty eight question, fifty question, fifty one question. కాబట్టి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వెళ్ళండి. మ్యాథ్స్లో ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము.
మమ్మీ, నువ్వు పొద్దు నుంచి నీళ్ళు కారుతున్నాయి.
గొప్పవాడు అంటే గనుడు, అనుజుడు తమ్ముడు, యుద్ధం కథనం. ఓకే. సతి పెళ్ళం కలత్రం భార్య, కీర్తి కీరితి, సజ్జనుడు ముని నానార్థాల పదం సాధువు. ఒక హల్లుకు అదే హల్లు చెందిన ఒత్తు చేరితే అక్షరాన్ని ద్విత్వాక్షరము అంటాము. శ్రావ్య పుస్తకం చదివి నిద్రపోయింది. ఇందులో సమాపక క్రియ అంటే మొత్తం క్రియ సమ పూర్తయింది కాబట్టి నిద్రపోయింది. నేను ఇక్కడ నేను సాలార్జంగ్ మ్యూజియం ఉన్న పట్టణం హైదరాబాద్. వందనాలు వందన ఇదే ఇంతకుముందు చెప్పింది. Sesham Lakshminarayana answer is. Palle Durgaiah Palavelli Gangireddu, సింహాసన ధ్వసించ కొరివి గోపరాజు, రంగమెక్కుడు బోనాల పండుగ, వీరవనితగా పొందిన వారు తెలంగాణ వీరవనితగా పేరొందిన వారెవరు? చిట్యాల ఐలమ్మ. కిండర్ గార్డెన్. ఒకసారి మా మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందామా?
ఏదైనా మీకు డౌట్ అనిపిస్తే కామెంట్లో చెప్పండి, ఇది తప్పు అనిపిస్తుంది నాకు సార్ మేడం అని అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సరి ప్రధాన సంఖ్య మరియు కనిష్ట సంయుక్త సంఖ్య కాసాగు నాలుగు. సరి ప్రధాన సంఖ్య రెండు, కనిష్ట సంయుక్త సంఖ్య నాలుగు. వాటి కాసాగు ఎంత అవుతుంది? నాలుగు. వన్ బై ఫోర్లో ఎన్ని వన్ బై వన్ బై సిక్స్టీన్లు ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి, ఎందుకంటే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ కాబట్టి. Next x, x plus one, x plus three అన్ని ప్రధాన సంఖ్యలు కావాలంటే ఎక్స్ విలువ టూ, టూ ప్లస్ వన్ అంటే త్రీ, టూ ప్లస్ త్రీ అంటే ఫైవ్. ఎస్, టూ ఆన్సర్ కరెక్టే. ఒక సహజ సంఖ్యను రెండు రెండు వందల యాభై కలిపి అదే సంఖ్యను రెండు వందల యాభైని తీసేసినప్పుడు వచ్చే రెండు సంఖ్యల మొత్తం ఐదు వందలు. ఒక చతురస్రం చుట్టుకొలత రెట్టింపు అయితే దాని వైశాల్యం ఇలా మారుతుంది. చుట్టుకొలత రెట్టింపు అయితే ఫోర్ నాలుగు రెట్లు అవుతుంది. టూ ఏ రెట్టింపు అయితే ఫోర్ ఏ స్క్వేర్ అవుతుంది కదా, ఫోర్ ఏ స్క్వేర్ అవుతుంది. కింది వాటిలో అవరోహణ క్రమం. అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న వరకు. Forty point three four three zero four zero, ఇది కరెక్ట్ ఆన్సర్. కింది వాటిలో ఒకే ఒక సౌష్ఠవ రేఖను కలిగి ఉంటుంది. ఒకే ఒక సౌష్ఠవ రేఖను అంటే ఒకటే సౌష్ఠవ రేఖ. ఇప్పుడు ఏ ఉంది, ఏ ఉంది, ఇది ఒకే ఒకే సౌష్ఠవ రేఖ. ఇలా తీస్తే రెండు సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ ఉంది, ఎక్స్కి రెండు వస్తాయి ఇలా, హెచ్కి హెచ్కి కూడా రెండు వస్తాయి ఇలా, ఓకి ఇన్ఫినిటీ చాలా వస్తాయి. కాబట్టి ఒకే ఒకటి ఏ మాత్రమే. సగం రోజులో ఉండే నిమిషాల సంఖ్య. సగం రోజులు అంటే రోజుకి ఇరవై నాలుగు నిమిషాలు, సగం రోజులు అంటే పన్నెండు, పన్నెండు కాబట్టి పన్నెండు ఇంటూ అరవై, twelve six seventy two, seven seven hundred twenty correct answer. ఇవన్నీ కరెక్టే ఉన్నట్టున్నాయి. ఏదైనా మీకు తప్పుగా అనిపించినప్పుడు నాకు మెసేజ్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. Okay friends, bye.